పూర్వం విజయాపురం అనే ఊరిలో సచ్చిదానందుడు అనే మహర్షి ఆ ఊరి చివరిలో ఒక ఆశ్రమంలో తన శిష్యులతో కలిసి ఏవో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ, ఏవో ఒక తీర్థయాత్రలకు తన శిష్యులతో కలిసి వెళుతూ వారికి మంచి మంచి విషయాలను బోధిస్తూ ఉండేవారు. సచ్చిదానందుడి మాట అంటే ఆయన శిష్యులతో పాటు ఆ చుట్టుప్రక్కల ప్రజలకు కూడా వేదవాక్కు. ఒకసారి గోవిందుడు అనే యువకుడు గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను జీవితంలో చాలా విషయాలలో ఓడిపోయాను. నాకు సన్యాసం తీసుకోవాలని ఉంది. అప్పుడైనా నాకు సుఖం లభిస్తుంది అని అడుగగా గురువుగారు అతనికి సన్యాసం ఇవ్వడానికి అంగీకరించలేదు. గోవిందుడికి సన్యాసం తీసుకోవడం, ఆ విధానంలో జీవించడం అంత తేలికైన విషయం కాదు. సన్యాసం తీసుకోవడానికి శరీరంతో పాటు మనసును కూడా సిద్ధం చేయాలి అని ఎంతగా నచ్చ చెప్పినా గోవిందుడు వినలేదు. అప్పుడు గురువుగారు, సరే అయితే ఆ దూరంగా ఉన్న కొండ కింద ఉన్న లోయ దగ్గర నువ్వు కొంతకాలం జీవించు. కానీ నీవు నీ కట్టుబట్టలతో మాత్రమే అక్కడికి వెళ్ళాలి. అప్పుడు కూడా నువ్వు సన్యాసం స్వీకరిస్తాను అంటే నేను తప్పక నీకు సహకరిస్తాను అని చెప్పగా గోవిందుడు, సరే కొద్ది రోజులే కదా, ఆ తర్వాత తప్పక నాకు సన్యాసం ఇస్తారు కదా అని గురువుగారి దగ్గర మాట తీసుకొని గురువుగారు చెప్పిన ప్రదేశానికి తన కట్టుబట్టలతో వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకోసాగాడు. గోవిందు నివసించే ప్రదేశంలో చాలా ఎలుకలు ఉండేవి. అవి వాటి శబ్దాలతో అటూ ఇటూ తిరుగుతూ ఉంటే గోవింద్కి ధ్యానం కుదిరేది కాదు. ఎలుకల బెడద తప్పించుకోవడానికి ఆ కొండలోయలో వెతికి ఒక పిల్లిని తీసుకొని వచ్చాడు. ఆ పిల్లి ఎలుకలను చంపి తింటూ ఉండేది. గోవిందుడు ప్రశాంతంగా ధ్యానం చేసుకునేవాడు. కొద్ది రోజులకే గోవిందుడికి ఆ పిల్లిపై చాలా ప్రేమ ఎక్కువైంది. ఆ పిల్లి వల్ల అక్కడ ఎలుకలన్నీ పూర్తిగా తొలగిపోయి ఎలుకల బెడద పూర్తిగా పోయింది. ఎలుకలు ఉన్నంతకాలం వాటిని చంపి తిని ఆకలి తీర్చుకున్న పిల్లికి ఎలుకలన్నీ నశించిపోయాక దాని ఆకలి తీరక ఎప్పుడూ అరుస్తూ ఉండేది. మళ్ళీ గోవిందుడి ధ్యానానికి ఆటంకం కలిగింది. పిల్లి ఆకలి తీర్చడానికి ఒక ఆవును తీసుకుని వచ్చి దాని పాలతో పిల్లి ఆకలి తీర్చి మరల ప్రశాంతంగా ధ్యానం చేసుకోసాగాడు. కానీ ఆవును పెంచడం అంటే మాటలు కాదు కదా. దానికి గడ్డి కోసి తీసుకువచ్చి ఆవుకి వేయడం, ఆవు పరిసర ప్రాంతాలలో శుభ్రంగా ఉంచడం, పాలు తీయడం వంటి పనుల వల్ల మళ్ళీ గోవిందుడి ధ్యానానికి ఆటంకం కలిగింది. ఈ పనులన్నీ చేయడం ఇక తన వల్ల కాదని పెళ్లి చేసుకొని భార్యను తెచ్చుకుంటే ఆవిడే ఇక అన్ని పనులు చేసుకుంటుందని ఆలోచించాడు. కానీ తనకు ఎవరైనా పిల్లని ఇచ్చి పెళ్లి చేయాలంటే ముందుగా తనకు కనీసం ఇల్లైనా ఉండాలని తలచి ఒక చిన్న ఇల్లు అక్కడ నిర్మించుకున్నాడు. తర్వాత పెళ్లి చేసుకొని భార్యను తీసుకొని వచ్చి ఇక అక్కడ పనులన్నీ ఆమెకు అప్పగించి ప్రశాంతంగా ధ్యానం చేసుకోవాలి అనుకున్నాడు.
కానీ భార్యను కుటుంబాన్ని పోషించుకోవడానికి ఈసారి ధనం అవసరమైంది. అందువల్ల ఊరిలోనికి వెళ్ళి ఏదో ఒక పని చేసి ధనాన్ని సంపాదించి తన కుటుంబాన్ని పోషించసాగాడు. కొద్ది రోజులకు గోవిందుకు ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. అందువల్ల అతను ధనం సంపాదించడానికి ఇంకా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. అలా అతను జీవనం సాగించసాగాడు. ఒకరోజు సచ్చిదానంద మహర్షి తన శిష్యులతో గోవిందు ఉన్న ప్రదేశానికి వచ్చి గోవిందును సన్యాసం స్వీకరించమని అడిగారు. అప్పుడు గోవిందు, ఉండండి స్వామి, నేను నా కుటుంబాన్ని పోషించుకునే క్రమంలో తలమునకలై ఉన్నాను. ఇప్పుడు నాకు సన్యాసం తీసుకునే సమయం లేదు అని గోవిందు కొంచెం విసుగ్గా గురువుగారికి సమాధానం చెప్పాడు. అప్పుడు సచ్చిదానంద స్వామి నవ్వుతూ ఇలా చెప్తున్నారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. మూడవ శ్లోకము. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. ఎవరిని ద్వేషించని, దేనిని ఆశించని వానిని నిత్య సన్యాసిగా తెలుసుకో. ఎందుకనగా రాగము ద్వేషము అనే ద్వంద్వాలను అధిగమించిన వాడు అవలీలగా సంసార బంధము నుండి విముక్తుడవుతాడు. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంబసా. కర్మలన్నింటినీ భగవంతునికి సమర్పించి ప్రతిఫలం ఆశించకుండా కర్మలను ఆచరించువానికి తామరాకుపై నీటి బిందువు వలె పాపములు అతనిని అంటవు. పదిహేనవ శ్లోకము. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. పరమేశ్వరుడు ఎవరి పాపములో కానీ పుణ్యములో కానీ భాగస్వామి కాడు. అజ్ఞానముచే కప్ జ్ఞానము కప్పబడి ఉండుట వలన జీవులు మోహంలో పడుతున్నారు. చూడు బాబు, నువ్వు నీ జీవితంలో చాలా విషయాలలో విఫలమయ్యావు. అందువల్ల నీవు నా వద్దకు వచ్చి సన్యాసం ఇవ్వమని అడిగావు. కొద్ది రోజుల క్రితం నీవు ధ్యానానికి కూర్చున్న మొదటి రోజులలో నీకు ఎలుకలపై కలిగిన కోపం, వాటిని నాశనం చేసిన పిల్లిపై ప్రేమ నీవు తగ్గించుకోకపోవడం వలన నీ జీవితంలో ఇన్ని జరిగాయి. కానీ సన్యాస జీవితం జీవించడం సులభం కాదు. ఎందుకంటే నీకు ప్రేమ, ద్వేషం అనేవి రెండూ పోలేదు. ఆ రెండు లక్షణాలు నీవు జయించగలిగితే, అంటే తామరాకుపై నీటి బొట్టులా నీవు సంసార జీవితంలో ఉన్నా కూడా సన్యసించగలవు. నీవు ఏ పని చేసినా ఒక ధ్యానంలా చేయడం జరిగితే అదే నీకు మోక్షానికి దారి చూపుతుంది. జై శ్రీకృష్ణ.